గత ప్రభుత్వం పాసు పుస్తకాలపై రాక్షసుడి ఫోటో ముద్రించి కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసిందని అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆరోపించారు. రైతులకు రాజముద్రతో కూడిన కొత్త పట్టాదారు పాసు పుస్తకాలను స్పీకర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన గత వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ ఎజెండా అని, భూ సమస్యలను అధికారులు త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించారు. రైతుల భూములను ఎవరు కబ్జా చేసినా సహించేది లేదని, అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పీకర్ అయ్యన్న పాత్రుడు హెచ్చరించారు.
ప్రభుత్వంలో పాస్ పుస్తకం ఇచ్చారు. మనమే మార్చాము చెప్పాలి కదా, మీకు తెలియదు కదా. భూమి మీది, మీ తాతలో మీ తండ్రిలో ఇచ్చిన భూములు ఇవి, పూర్వం నుంచి వచ్చిన భూములు. భూమి మీది, మీ పాస్ పుస్తకం మా ఫోటో ఎందుకండి? నా భూమి అది. మరి గత ప్రభుత్వంలో చూడండి ఫోటో, ఈ బొమ్మ, ఈ ముఖం, ఈ బొమ్మ, నవ్వు చూడండి. ఇదే భూమి, ఇదండి భూమి. మీ భూమి పాస్ పుస్తకం మా ఫోటో ఎందుకంటే ఇది అందగా నవ్వు చూడండి. ఏంటి నాకు అర్థం అవ్వదు, ఎవడిష్టం చేసుకోవడమే. ఈ పుస్తకాలు తయారు చేయడానికి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, కోట్లు రాష్ట్రం మొత్తం మీద అందరికీ ఇవ్వడానికి ఈ పుస్తకం. ఇదిగో వెనకాల బొమ్మ. ఉదయం లేచి దేవుడి ఫోటో చూస్తాం, దేవుడి ఫోటో చూస్తాం మనం. ఉదయం లేచి అంటే మీరు అర్థం చేస్తాం, దేవుడి ఫోటో దండం పెట్టుకుంటాం. వీడు రాక్షసులు ఈ మోపు ఈ పుస్తకం చూసినా నేను. అంచేత మీ అందరూ ఆలోచించి ఎవరి ఫోటో చంద్రబాబు నాయుడు ఫోటో కాదు, ఎవరి ఫోటో కూడా లేకుండా ఉండకూడదు. రాజముద్ర, రాజముద్ర అంటే గవర్నమెంట్ మోర్ ఇవ్వాలని చెప్పి ఎవరి ఫోటో కూడా వేయొద్దు, రాజముద్రతో ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే నవ్వాలో ఏడవతుంది పరిస్థితి. మీ భూమి ఏంటి, మీ ఆస్తి ఏంటి, నా ఫోటో ఏంటి? ఇక్కడ కొత్త పుస్తకాలు తయారు చేస్తాం. ఇవన్నీ కూడా వివరాలన్నీ కూడా మీకు పెట్టడం జరిగింది. ఇది ట్యాంపరింగ్ చేయడానికి కుదరదు. ఇంతకుముందు ఏంటంటే మీకు తెలియకుండా మీ పాస్ పుస్తకాలు మార్చేశారు చాలా మందికి. మీ భూమి తాలూకు కొలతలు కూడా మార్చేశారు. ఇప్పుడు మార్చడానికి అవ్వదు. ఈ ఫోటో ఇక్కడ ఈ కోడ్ అంటారు, కోడ్, ఈ కోడ్ మీ ఫోటో కింద ఉంటుంది. దాని మీద మీ సెల్ ఫోన్లు, అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, ఆడవాళ్ళకి మగవాళ్ళు ఉన్నాయి, అందరికీ వచ్చింది సెల్ ఫోన్లు. సెల్ ఫోన్ లేక బతకలేకపోతున్నాం కదా మనం. ఈ మధ్యనే 10 మంది 20 మంది వచ్చారు, పాస్ పుస్తకాలు పోయాయండి.